సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ ద్వారా మీరు వింటున్న ఈ దివ్యమైన వర్తమానాలు వేలాది మందికి షేర్ చేస్తూ ఆధ్యాత్మికంగా వారు బలపడినట్లుగా పురికొల్పుతూ ప్రోత్సహిస్తున్న మీ అందరికీ మా కృతజ్ఞతలు. ఇంకా మీరు ఎరిగిన వారు ఎవరైనా ఉంటే వారందరికీ మన లింక్ షేర్ చేయండి. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాక్యం విని బలపడేటట్లుగా పురికొల్పగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. దేవుడు ఒక మనుషునితో మాట్లాడేటప్పుడు అనేక రూపాలుగా, అనేక పద్ధతుల ద్వారా, అనేక విధాలుగా దేవుడు ప్రజలతో మాట్లాడతారు. దేవుడు మొదట వాక్యం ద్వారా మాట్లాడతారు. రెండవది పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడతారు. మూడవది ప్రవచనం ద్వారా మాట్లాడతారు. నాలుగవది దర్శనాల ద్వారా మాట్లాడతారు. ఐదవది కళ్ళ ద్వారా మాట్లాడతారు. ఆరవది సూచనల ద్వారా దేవుడు మాట్లాడతారు. ఈ ఆరే కాదు, ఇంకా అనేక పద్ధతులు ఉన్నాయి. అయితే మీతో ఒక మాట చెప్తాను, మరొకసారి ఈ మాటలు గుర్తు చేయమంటారా? దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. రెండవది పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడతాడు. మూడవది ప్రవచనం ద్వారా. నాలుగవది దర్శనాల ద్వారా. ఐదవది కలల ద్వారా. ఆరవది సూచనల ద్వారా. ఇంకా అలా చెప్పుకుంటూ వెళ్తే స్వరం ద్వారా, మెలనైన స్వరం ద్వారా ప్రజలతో దేవుడు మాట్లాడతాడు. అయితే నేనంట, ఈ పద్ధతులన్నిటిలో అతి శ్రేష్టమైన పద్ధతి వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడు. కొన్నిసార్లు మనకు కలిగే ప్రేరేపణ అది దేవుని ప్రేరేపణ, సాతాను ప్రేరేపణ అర్థం కాక కన్ఫ్యూజన్ అయిపోతుంది. గిద్యోను సూచనల ద్వారా దేవుని చిత్తం తెలుసుకున్నట్లుగా కొన్ని సందర్భాల్లో సూచనలు కూడా మనల్ని దారి తప్పించవచ్చు. వచ్చే ప్రతి కలను నమ్మాల్సిన అవసరం లేదు. దర్శనాలు ఒకవేళ మనల్ని దారి తప్పించవచ్చు. కానీ అద్భుతం తెలుసా, భూమి ఆకాశము గతించిన ఎన్నటికీ ఎప్పటికీ మారనిది దేవుని యొక్క వాక్యం.
ఈ వాక్యం ఎంత గొప్పదో తెలుసా? కీర్తనలో ఒక చోట ఉంటుంది, నీ నామము కంటే నీ వాక్యమును గొప్ప చేసి ఉన్నావు. ఎప్పుడైనా దేవుడు నాకు కల ద్వారా మాట్లాడాలా, ముఖాముఖిగా మాట్లాడాలా, దర్శనంలో దేవుడు కనపడి నాతో మాట్లాడాలా అని ఆశపడిన దానికంటే దేవుడు తన వాక్యం ద్వారా నాతో మాట్లాడాలని వాక్యాన్ని కోరు. నేనంట, అవ్వ ఆదాములతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడలేదా? డైరెక్ట్గా వచ్చి ఏం వాళ్ళ బ్రతుకులు ఏం బాగుపడ్డాయి? నేనంట, దేవుడు ఎదురుగా నాకు దర్శనంలో వచ్చి మాట్లాడాలి అనే కంటే కూడా నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు, ఆ వాక్యానికి అప్పగించుకునే కృప నాకు దయచేయ్యా. అవును, కయీనుతో దేవుడు స్వరం ద్వారా ముఖాముఖిగా మాట్లాడలేదా? ఏం బాగుపడ్డాడు ఆయన? కొంతమంది నాకు కలల్లో దేవుడు కనపడి మాట్లాడాలి, దర్శనంలో దేవుడు కనపడి మాట్లాడాలా అని రకరకాలుగా, అంటే నేను తప్పు పట్టట్లేదు, కానీ దేవుడు ఒక మనుషునితో మాట్లాడే విధానాలలో అతి శ్రేష్టమైన విధానం వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాడు. దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు ఆ వాక్యానికి ఎలా స్పందించాలో దేవదారు చెట్టును చూసి మనం నేర్చుకుందాం. చూడండి, కీర్తనల గ్రంథం 29వ కీర్తన 4-5 చరణాలు. యెహోవా స్వరం బలమైనది, ఆయన స్వరం ప్రభావము గలది. యెహోవా స్వరం దేవదారు వృక్షములను విరుచును. చూడండి చూడండి, దేవదారు వృక్షములను విరుచును. యెహోవా లెబానోను దేవదారు వృక్షములను ముక్కలు ముక్కలుగా చేయును. Praise the Lord. నేనంట, అరణ్యంలో ఒక దేవదారు చెట్టే ఉంటుందా? చాలా చెట్లు ఉంటాయా? అరే చాలా చెట్లు ఉంటాయి. అరణ్యంలో ఉన్న చెట్లన్నిటికీ దేవుడు తన స్వరాన్ని వినిపించాడు. మొండ్ల చెట్టు వింది, స్పందించలా. ఎస్. తుమ్మ చెట్టు వింది, స్పందించలా. చింతుమ్మ చెట్టు వింది, స్పందించలా. అరణ్యంలో ఎన్నో చెట్లు ఉన్నాయి. అన్ని చెట్లకు దేవుడు తన స్వరాన్ని, ఎలాంటి స్వరం? ఆయన స్వరం బలమైన స్వరం. ఎలాంటి స్వరమైంది? ప్రభావము కలిగిన స్వరం. బలమైన ప్రభావము కలిగిన స్వరం చెట్లన్నీ విన్నాయి, అవి స్పందించలా. దేవదారు చెట్టు మాత్రం యెహోవా స్వరం వినటంతో అది విరిగిపోతుందట. ఎలా విరిగిపోతుంది? ముక్కలు ముక్కలుగా, ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది.
దైవజన్మ, దేవుడు తన వాక్యం ద్వారా దైవ సేవకులు నిలవబెట్టుకొని నీ తప్పును చూపిస్తూ, నీ అవిధేయతను చూపిస్తూ, నీలో దేవునికి ఆయాసకరమైన గుణాన్ని చూపిస్తూ దేవుడు నీతో మాట్లాడినప్పుడు విరిగి నలిగిన మనస్సుతో ఆయన వాక్యాన్ని అంగీకరించే కృప, ఆయన వాక్యం ఎదుట విరిగిపోయే మనస్సు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. బైబిల్లో రాయబడిన అద్భుతమైన మాట ఏంటో తెలుసా? ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచూ ఉంటాడో, దేవదారు చెట్టు విరిగిపోయినట్లుగా, ముక్కలు ముక్కలుగా విరిగిపోయినట్లుగా నా స్వరం విని ఎవడు పశ్చాత్తాపడతాడో వాని మీదే నేను దృష్టి నిలిపాను అంటాడు. ఈ వాక్యం వింటున్న దైవజన్మ, దేవునికి ఆయాసకరమైన గుణాలు ఏవి నీలో ఉన్నాయో ఒక్కసారి ఆలోచించు. ఎక్కడైనా అక్రమ సంబంధాలు చిక్కుకున్నావా? దేవునికి ఆయాసకరమైన మద్యపానానికి బానిస అయిపోయావా? సెల్ ఫోన్లో చూడకూడని ఫోర్నోగ్రఫీ చూస్తూ అపవిత్రతకు గురవుతున్నావా? ఈ వాక్యం వింటున్న యవన బిడ్డ, ఎవరినో మనసులో ఊహించుకొని చేయకూడని చెడు కార్యక్రమాలు ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు చేస్తున్నావా? ఎక్కడ ఏ విషయంలో దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతున్నావు? ఎవరి మీదైనా కోపం పగ పెట్టుకొని బ్రతుకుతున్నావా? నీ నోరు అబద్ధాలాడే నోరుగా ఉందా? గర్వపు మాటలు మాట్లాడే అహంభావిగా దేవుని సన్నిధిలో బ్రతుకుతున్నావా? ఎక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఎక్కడ చెప్పే చాడీలు కోరు దానిగా, ముసలము ముచ్చట్లకు బానిసగా ఒకవేళ నీ జీవితంలో నువ్వు జీవిస్తున్నావా? ఎక్కడ నువ్వు తప్పిపోయావో దేవుడు నీతో మాట్లాడుతుండగా దాన్ని నువ్వు సరిచేసుకుని, దేవా నాలో ఈ బలహీనత ఉందయ్యా అని నీ బలహీనత దేవుడు నీతో మాట్లాడినప్పుడు విరిగి నలిగిన మనస్సుతో ఆయన సన్నిధిలో నువ్వు పశ్చాత్తాపడగలిగితే, ఈ దేవుడు విరిగి నలిగిన మనస్సుతో చేసే ప్రార్థన దాటి వెళ్ళని దేవుడు. Praise the Lord. పశ్చాత్తాపపు కన్నీరు ఎక్కడ కనపడినా ఆ స్థలాన్ని దాటి వెళ్ళడు. విరిగి నలిగిన హృదయంతో ఏ వ్యక్తి ప్రార్థన చేసినా వారిని దాటి వెళ్ళడు. దాటి వెళ్ళకపోవటం మాత్రమే కాదు, వారి మీదే దేవుడు తన దయాదృష్టి నిలుపుతాడు. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, నువ్వెక్కడ తప్పిపోయావో ఈ వాక్యం వింటుండగానే ఉన్న చోటే దేవుని సన్నిధిలో నువ్వు పశ్చాత్తాపడి, ప్రభువా ఇక మీదట నేను అలా చేయనని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపంతో ప్రార్థన చేయి. ఈ ఉదయకాలం నీ ఇంటిని దేవుడు దాటి వెళ్ళడు, నిన్ను దేవుడు దాటి వెళ్ళడు. విశేషంగా నీ మీదే చూడు, ఆత్మ సంబంధమైన నేత్రాలతో చూడు, నీ వైపే దేవుడు తేరి చూస్తాడు, చూస్తాడు.
ఇది నేను చెప్తున్న మాట కాదు, వాక్యం చెప్తున్న మాట. పశ్చాత్తాపపు కన్నీటిని, విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు దాటి వెళ్ళడా? వాక్యానికి స్పందించే వ్యక్తులను దేవుడు దాటి వెళ్ళడా? బైబిల్లో ఇద్దరు వ్యక్తులను, రెండు సన్నివేశాలను క్లుప్తంగా మీకు గుర్తుకు తెస్తా చూడండి. దినవృత్తాంతాల 2వ గ్రంథం 34వ అధ్యాయం 27వ వచనం, 28వ వచనం. యోషియా రాజును గూర్చి దేవుడు అంటాడు, నీ మనసు మెత్తనిదై ఈ స్థలము మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలు నీవు వినినప్పుడు, దేవుడు పలికిన మాటలు నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించితిని. నంబర్ 1, నీ పితరుల యొద్దకు నిన్ను చేర్చుదును. నంబర్ 2, నెమ్మది కలిగిన వాడవై నువ్వు సమాధిలోకి చేర్చబడదు. నంబర్ 3. నంబర్ 4 అంటాడు, ఈ స్థలం మీదకి దాని కాపరస్తుల మీదకి రప్పించు అపాయమును నీవు కన్నులారా చూడవు అంటాడు. దైవజనమ, యోషియా రాజు దేవుని వాక్యం విన్నాడు. తాను నీతిగా బ్రతికాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పాత నిబంధనలో దేవుని వాక్యానుసారంగా బ్రతికిన రాజుల్లో ముగ్గురు శ్రేష్టమైన రాజులు. అగ్రజుడు దావీదు గారైతే, ద్వితీయార్ధుడు హిజ్కియా రాజు అయితే, తృతీయార్ధుడు యోషియా రాజు. అద్భుతం. ఈ ముగ్గురు అద్భుతమైనటువంటి రాజు. చిన్నతనం నుంచి కుడి ఎడమలకు తొలగిపోకుండా దావీదు చూపిన మాదిరి చొప్పున నడిచినవాడు. తాను నిందారహితుడు. కానీ తన కాలంలో ప్రజలు దారి తప్పి బ్రతుకుతూ ఉంటే, ఈ ప్రజలు దారి తప్పి బ్రతుకుతున్నారు గనుక యెరూషలేము కాపురస్తుల మీదకి ఈ శిక్ష రాబోతుంది వీళ్ళ పాపాన్ని బట్టి అని చెప్తే, దేవుని మాట విని, ఏమిని దర్శనాలు చూసి కాదు, ప్రవచనాలు చూసి కాదు, లేకపోతే ఇంకోటి ఏదో జరిగి కాదు, దేవుడు తన యొద్దకు వాక్యాన్ని పంపిస్తే ఆ మాట విని దేవుని సన్నిధిలో తన్ను తను తగ్గించుకొని బట్టలను కాక హృదయాన్ని చింపుకొని దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారుస్తూ ఉంటే, నీ దేవుడు ఎవరని చెప్పాను? కన్నీటి ప్రార్థనను దాటి వెళ్ళని దేవుడు, పశ్చాత్తాప ప్రార్థన దాటి వెళ్ళని దేవుడు. ఎప్పుడైతే తను దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారుస్తున్నాడో అంటాడు, యోషియా, నీవు కన్నీరు విడుచుట నేను చూశా. దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో నీ మనవి నేను అంగీకరిస్తా. రెండో మాట ఏమంటాడో తెలుసా? నువ్వు సమాధికి చేరే వరకు నెమ్మదిగా నువ్వు బ్రతుకు.
మూడో మాట ఏమంటాడో తెలుసా? నీ బ్రతుకు దినాలలో ఏ అపాయాన్ని చూడండి, నీ బ్రతుకు దినాల్లో ఏ అపాయాన్ని నువ్వు చూడవు. నాలుగో మాట ఏమంటాడో తెలుసా? నీవు చనిపోయిన తర్వాత నిన్ను పితరుల యొద్దకు చేరుస్తా. పితరులంటే పరలోక రాజ్యం. దైవజనమా, ఒక వ్యక్తి విరిగి నలిగిన మనస్సుతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే వాడు దేవుని యొద్ద నుండి 4 ఈవులు పొందుకుంటున్నట్లుగా వాక్యంలో చూస్తాం. ఏంటి మొదటి ఈవి? నువ్వు పశ్చాత్తాపడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో నీ మనవిని దేవుడు అంగీకరిస్తాడు. ఈ వాక్యం వింటుండగా దేవునికి ఆయాసకరమైన జీవితం ఏదైనా నీలో ఉన్నట్లుగా ఆత్మదేవుడు నీకు గుర్తుకు తెస్తా ఉంటే, ఈ వాక్యం వింటుండగానే తమ్ముడా చెల్లి, ఈ వాక్యం వింటుండగానే ఇంట్లో పశ్చాత్తాపడి ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తుంటుండగానే నీ మనవి దేవుడు అంగీకరించి నీ ప్రతి ప్రార్థనకు నా దేవుడు జవాబిచ్చునుగాక. రెండవది, భూమి మీద బ్రతికిన కాలం అంతా నువ్వు నెమ్మదిగా బ్రతికేట. మూడవది, నీ కన్నులతో ఏ అపాయం చూడకుండా బ్రతికేటట్టు. ఆఖరిది, క్రైస్తవ జీవితంలో అసలు క్రైస్తవుని నిరీక్షణ పరలోక రాజ్యమే కదా. పశ్చాత్తాపపు ప్రార్థన నేను పరలోకానికి చేరుస్తుంది. Praise the lord. నేను ఇక్కడ ఒక మాట అంటా, ఇక్కడ తప్పు చేసింది యోషియా కాదు. తన కాలంలో ప్రజలు తప్పు చేస్తే వారి తప్పును బట్టి ఈయన పశ్చాత్తాపడుతున్నాడు. ఎవరో తప్పు చేస్తే ఎంత పశ్చాత్తాపడ్డాడంటే, ఒకవేళ తానే గనక తప్పు చేసి ఉంటే ఇంకెంత పశ్చాత్తాపడేవాడు కదా. కొంతమంది తప్పు చేస్తారు, ఎరా ఇట్లా చేసావు కదా అంటే బుకాయిస్తారు. ఏమంటారు తెలుసా? నువ్వు చూసావా, అరే పలానోడు చెప్పాడురా, ఎవడు చెప్పాడు నీకు, వాడిని తీసుకురా. చివరకు రుజువు అయిపోయింది అనుకో, ముగింపులో ఏమంటాడు తెలుసా? అసలు తప్పు చేయనోడు ఎవడు నాకు చెప్పు. ఏమంటాడు? తప్పు చేయనోడు నాకు చెప్పు అంటాడు. ఇట్లాంటి కఠినాత్ములు ఉంటారు లోకంలో. యోషియా అలాంటి వాడు కాదు. పశ్చాత్తాపపు హృదయుడు, పశ్చాత్తాపపు ప్రార్థన దేవుడు దాటి వెళ్ళలేదు. నా చేతులెత్తి ఉదయం దీవిస్తున్నాను, నా గుండె లోతులో నుంచి దీవిస్తున్నాను. తమ్ముడా, చెల్లి, అమ్మా, అన్నా, దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఈ దినం నీ మనవి దేవుడు అంగీకరించునుగాక.
రెండవది, భూమి మీద బ్రతికిన కాలం నెమ్మదిగా నువ్వు బ్రతికే కృప దేవుడిచ్చుగాక. నీ కళ్ళతో ఏ అపాయం చూడకుండా, ఏ అపాయకరపు వార్తలు నీ చెవులతో వినకుండా. ఆహాబు జీవితంలో కూడా అదే జరిగింది. అంత దుర్మార్గుడైనా పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తే నేనంట ఆహాబును క్షమించాడు. తమ్ముడు, నా వైపు చూడు. బైబిల్లో పాత నిబంధన రాజుల్లో ఆహాబును భ్రష్టరాజు అని పిలుస్తారు. ఆ భ్రష్టుడు పశ్చాత్తాపడిన దేవుడు క్షమించాడే. ఆ భ్రష్టునే క్షమించిన దేవుడు నిన్నెందుకు క్షమించడు? ఆహాబుతో అంటాడు, నీ కళ్ళతో నువ్వు అపాయం చూడు, నీ పశ్చాత్తాప ప్రార్థన నేను విన్నాను. యోషియా ఎలా పశ్చాత్తాపడటాన్ని బట్టి పరలోక రాజ్యానికి చేర్చాడు. ఆ ప్రార్థన మన యాత్రా దినాలు ముగించిన తర్వాత ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ పరలోక రాజ్యం చేరే కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ప్రార్థన చేస్తాను. తండ్రి స్తోత్రం. పశ్చాత్తాపపు కన్నీటిని దాటి వెళ్ళే దేవుడవు కాదయ్యా. ఈ వాక్యం విన్న ప్రతి గుండెల్లో పశ్చాత్తాపపు హృదయాన్ని పుట్టించండి, రోధించే ఆత్మను పుట్టించండి. కాఠిన్యపు ఆత్మ యేసు నామంలో మీరు మాకు దూరం చేయుదురుగాక. దీనులమై రిక్తులమై మీ పాదాల మీద పడే భాగ్యం మా ఒక్కొక్కరికి దయచేయండి. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచూ ఉంటాడో వాని మీదే నేను దృష్టి నిలిపానన్నావు. యేసయ్యా, ఈ వాక్యం వింటుండగా ఒక్కొక్క బిడ్డ మీద యేసు నామంలో మీ దృష్టి మీరు నిలుపుదురుగాక. ఈ బిడ్డలు దేని కొరకు ప్రార్థన చేస్తున్నారు? వారి ప్రార్థన అంగీకరించబడాలి. భూమి మీద బ్రతికిన దినాలంతా నెమ్మదిగా కృపాక్షేమాలు వెంబడించాలి. అపాయాలు వాళ్ళ కళ్ళతో చూడకూడదు, చెవులతో వినకూడదు. వాటన్నిటికి మించిన ఆయన పితరులున్న రాజ్యానికి చేర్చి మహిమ పొందు. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈ దినం జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలకు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు మా శుభాభివందనాలు. ఉద్యోగాల నిమిత్తం, వివాహాల నిమిత్తం ప్రయత్నం చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ ప్రయత్నాన్ని ప్రభు సఫలీకృతం చేయునుగాక. Thank you. Amen.